Three fifty P M twenty fourth January two thousand twenty five Friday evening. ఇది అగత్వలం సగంచెరు రోడ్డు. ఆ బైక్ దగ్గర లెఫ్ట్కి వెళ్తే ఆగర్ ఆగర్ రోడ్డు, మైజర్గుంట ఆగర్ రోడ్డు. ఇవి అగ్రికల్చర్ ఫీల్డ్స్ మా ఇంటి ముందు. ఈ రోడ్డు సగం చెరువు నుంచి అగత్వలం వెళ్ళే రోడ్డు, are and B road. ఇది మా ఇల్లు. మళ్ళీ అగైన్ అగత్వలం నుండి సగం చెరువు వెళ్ళే రోడ్డు. నేనెవరు? నా పేరు బ్రదర్ రాజుబాబు అండి, founder God servant of Yesurakthame Jayam Ministries. Mobile number nine two nine double two zero one five four two, double nine double six three two seven three six one, six two eight one three one seven one three two. అవి నా మొబైల్ నెంబర్స్. సో ఈ వీడియో క్లిప్లో నేను మా ఇంట్లో కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఇంట్లో సింగిల్ పర్సన్ని. ఈ వీడియో క్లిప్లో ఇక్కడ చూసారా ట్రాక్ట్స్, ఏసీ ఎవరు, నెక్స్ట్ వాగ్దానాలు, స్మాల్ పాకెట్ సైజు వాగ్దానం, వెనుక వైపు Bible calendar calendar two thousand twenty five calendar. So Holy Bible. నేను ఫీల్డ్లో సువార్తకి వెళ్ళినప్పుడు ఇలాగా ట్రాక్స్ ఇస్తామండి. ఇంటికొకటి ఇంటికొకటి అడిగిన వారికి ఒకటి ఇలా ట్రాక్స్ ఇస్తాము. సో ఒరిజినల్స్ ఒరిజినల్ ఒరిజినల్స్ డైరెక్ట్గా డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూట్ చేయడం లేక జిరాక్స్ చేసుకుని ఇస్తున్నాము. ఇవైతే కొంటాము, ఇవి ఇవి కూడా కొంటున్నాము. ప్యాకెట్ వచ్చి ఒకటి వచ్చి వంద కార్డులు ఉంటాయి, రెండు వందల రూపాయలు అండి. అది ఈ బైబిల్ మేము మూడు వందల రూపాయలు కొంటున్నాము. ఫీల్డ్లో డొనేషన్ అడిగి తీసుకుని బైబిల్ ఇస్తున్నాము. సో ఇప్పుడు మాకు మా సువార్త ఎలా ఉంటుందంటే, ఈ ట్రాక్స్ ఇస్తాము, తర్వాత వాగ్దానాలు ఇస్తాం, తర్వాత బైబిల్ కావాలమ్మా అని అడుగుతాం. కావాలంటే డొనేషన్ అడుగుతాం, డొనేషన్ ఇస్తే బైబిల్ ఇస్తాం, డొనేషన్ ఇవ్వకపోతే ప్రార్థన చేస్తాం. సో ఈ మాకు డైలీ ఒక ముప్పై నలభై ట్రాక్స్ ఇస్తున్నాము. ఈ ట్రాక్స్లో ఏముంటుందంటే చూడండి, మా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. Raja Telugu Christian world traveller ఒకటి, రాజబాబు మోసగంటి ఒకటి channel, road side Bible distributor for India vlog ఒకటి, ఆర్బీ మోసగంటి ఒకటి. ఈ ఛానల్లో ఏంటంటే మీ ఇంటి వద్ద నుండే అధిక ఆదాయాన్ని సంపాదించుకునే అవకాశమును మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోలకు మంచి కామెంట్స్ రాయడం ద్వారా మేము మీకు అందజేసే సర్ప్రైజ్ గిఫ్ట్స్ను, ప్రైజ్ మనీని మీరు మీ స్నేహితులు జీవితాంతం పొందవచ్చును. ఇది చాలా మంచి అవకాశం. Call mobile number nine two nine double two zero one five four two. So మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్లో ఉన్న వీడియోలను చూసి మంచి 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 కామెంట్స్ రాయాలన్నమాట. అటువంటి వారికి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తున్నాం, అది ప్రైజ్ మనీ. ఇక how to how to be blessed with the Holy Bible. ఈ ఫోటోలో ఉన్నది నేనేనండి. ఇది మూడు సంవత్సరాల క్రితం. ఇది ఇండియా మ్యాప్, ఇది హోలీ బైబిల్. దీన్ని నేనే ప్రిపేర్ చేసుకున్నాను కంప్యూటర్లో. సో ఇక్కడ మా క్యూఆర్ కోడ్ ఉంది కింద చూసారా. క్యూ మా U P I I D nine two nine double two zero one five four two at the rate Jio. U P I number four two six eight nineteen sixty eight. So Rajababu Mosuganti అని వస్తుంది. సో అది మాకు డొనేషన్ పంపించడానికి. ఇక్కడికి వచ్చేసేసరికి యేసు ఎవరు, ఇది ఒరిజినల్ పత్రికను మేము జిరాక్స్ చేసుకుని దీంట్లో ఇస్తున్నాం కనుక యేసు ఎవరు చదువుకోవచ్చు అన్నమాట. మీరు ఇక్కడికి వచ్చేటప్పటికి యేసు రక్తమే జయం మినిస్ట్రీస్, మా మినిస్ట్రీస్ బ్రదర్ రాజబాబు మోసగంటి నాది. House number one dash seven, first ward, Agattipalem, Palakollu, West Godavari district, A P India. Mobile numbers already చెప్పాను. మా email I D R B Mosuganti at Gmail dot com. YouTube channel Rajababu Mosuganti. ఇంకా other channels Raja Telugu Christian world traveller, road side Bible distributor for India vlog, R B Mosuganti. ఇక్కడ చూసారా మా హౌస్ ఎర్లియర్ తీసిన ఫోటో అనమాట. ఇక్కడ బ్యానర్ ఉంది, యేసు రక్తమే జయం మినిస్ట్రీస్ బ్యానర్. ఇది చూడండి, ఇది దడిది ఫెన్స్. సో టెంపరీ ఫెన్స్. లోపలికి వెళ్తే మా హౌస్. ఈ పెంకుటిల్లు కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. సో ఇప్పుడు ఇదే ప్లేస్లో మేము church ten by twenty prayer hall pillars మీద కాంక్రీట్ స్లాబ్ తోటి కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం అనమాట. అందుకు మేము fund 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 raise చేస్తున్నాము. Please donate generously and glorify the Lord Jesus Christ and be blessed. మా బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చాము. Kotak Mahindra bank, Kotak Mahindra Bank account number seven three one double three zero three five nine zero. I F S C code K K B K triple zero seven eight six three. My U P I I D U P I number four two six eight nineteen sixty eight. U P I I D nine two nine double two zero one five four two at Jio. లేదంటే ఇదిగో మాకు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయొచ్చు. ఇదే మ్యాటర్ తెలుగులో. సో ఈ విధంగా ట్రాక్ట్స్ మేము జిరాక్స్ చేసి ఇస్తున్నామండి. డైలీ ట్రాక్ట్స్కి నేను average two hundred Indian rupees tracts xerox చేయడానికే. అంటే జిరాక్స్ అంటే జిరాక్స్ చేసినా ప్రింట్ తీసుకున్నా రెండో ఒకటే రేట్ అనమాట. మేము నేను వెళ్తున్న సెంటర్లో. సో ప్రింట్ తీసుకుంటున్నాను, జిరాక్స్ కంటే ప్రింట్ కొంచెం క్వాలిటీ క్లారిటీ ఉంటుందండి. సో ఒక రెండు వందల రూపాయలు యావరేజ్ని ట్రాక్స్కే ఖర్చు అయిపోతుంది, అంటే నెలకి ఒక ఆరు వేల రూపాయలు. కానీ ఫీల్డ్లో మాకు మేము డొనేషన్ అడుగుతాము. డొనేషన్ అడిగినప్పుడు ఇవన్నీ ఇచ్చి మీకు తోసిన డొనేషన్ ఇవ్వండి, చర్చ్ కట్టుకుంటున్నాం కదా ఇంటికాడ అని చెప్పేసి ఇలా చర్చ్ కోసం ఫండ్ రైజ్ చేస్తాం. దానికోసం అంత అనుకున్న రెస్పాన్స్ లేదండి. ఎందుకో మరి దేవుని పనికి ఇవ్వడానికి ఎవరికి మనసు ఒప్పదు. నూటికి ఒకటి ఒకరిద్దరు బాగానే ఇస్తున్నారు, అంటే వాళ్ళు కనీసం ఒక వంద రూపాయలైనా లేదా రెండు వందలైనా ఇస్తున్నారు. ఐదు వందల రూపాయలు ఎప్పుడో ఒక ఆయన ఇచ్చాడు అనుకోండి. ఎప్పుడోను రెండు నెలల నుంచి మేము డొనేషన్ కలెక్ట్ చేస్తున్నాము. ఇంతవరకు చెప్పుకోదగ్గ మెటీరియల్ తీసుకొచ్చి ఇక్కడ యాక్టివిటీ స్టార్ట్ చేద్దాం, ఇది ఇక్కడే కట్టాలి మా ten by twenty hall. Activity start చేద్దామన్నంత fund రాలేదండి, సోర్స్ సపోర్టు సరిగా లేదు. సో అందుకు కొంచెం పెద్ద దాతల గురించి పెద్ద దాతలను ఐడెంటిఫై చేసి అప్రోచ్ అవుదాం అనుకుంటున్నాం. దయచేసి ప్రార్థన చేయండి. సో కొంతమంది అనుకుంటున్నారు మేము ఫీల్డ్లోకి వెళ్ళి వాళ్ళ దగ్గర డొనేషన్ తీసుకుని తినేస్తున్నాము, మా అవసరాల కోసం తినేస్తున్నాము అని చెప్పి అనుకుంటున్నారు. యాక్చువల్గా మేము మాకు ఎటువంటి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదు. ఈ డొనేషన్స్ మీద కల కలెక్ట్ చేసిన డొనేషన్ మీద కొంత మాకు మా సర్వైవల్ కోసం ఖర్చు పెట్టుకోవాలి, మిగతాది చర్చ్ కోసం సేవ్ చేసుకోవాలి. అసలు ఇప్పుడు ఈ జిరాక్స్ తీయడానికే సరిపోవట్లేదు వచ్చే డొనేషన్ అమౌంట్. అది జిరాక్స్ తీసేయగా ఏమన్నా ఒక వంద రూపాయలు ఉంటే మా అవసరతలు ఏమైనా ఉంటే అందులో ఒక యాభై వెళ్ళిపోతున్నాయి. ఇంకెంత సేవ్ అయ్యిందంటే రోజుకి ఆన్ యావరేజ్ ఒక యాభై రూపాయలు. ఒక నెలలో యాభై రూపాయలు చొప్పున ఎంత సేవ్ అవుతుందండి? పదిహేను వందలు.
అంతే కదా. ఒక నెలలో పదిహేను వందలు సేవ్ అవుతుంది. పదిహేను వందలకి మెటీరియల్ ఏంటో ఏమీ రాదు. ఒకవేళ వచ్చిన పదిహేను వందలతోటి ఆ నెలలో ఏం పట్టుకొస్తామండి? అందుకే కనీసం యాక్టివిటీ స్టార్ట్ చేసామంటే కనీసం ఒక పాతికి యాభై వేలు మన దగ్గరికి సమకూడినప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ స్టార్ట్ చేయొచ్చు. మేస్త్రిని పెట్టుకుని చూడండి, సైడ్ చూపిస్తాను మీకు. ఇదిగో ఇక్కడ రెండు పిల్లర్స్ వస్తాయి, ఇక్కడ రెండు పిల్లర్స్ వస్తాయి, అక్కడ రెండు పిల్లర్స్. సో ముందు పిల్లర్స్ని ఇది బోర్ చేయాలి. సో ఇది యాక్టివిటీ ఇదంతా. సో ఈ విధంగా పరిస్థితి ఉన్నది కనుక అనుకున్న ఫండ్స్ కలెక్ట్ కావట్లేదు. సో దయచేసి మా ఫండ్ రైజింగ్ యాక్టివిటీలో సో మా వీడియోని మీరు చూస్తున్నప్పుడు, మా ఛానల్కి వచ్చి మీరు వీడియోని చూస్తున్నప్పుడు మీరు సబ్స్క్రైబ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రాజబాబు మోసుగంటి అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని చూస్తున్నప్పుడు దయచేసి ధారాళంగా డొనేషన్ ఇవ్వడానికి ముందుకు రండి. అలానే మీ సర్కిల్లో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి చెప్పి కొంచెం ఎక్కువ డొనేషన్, భారీ మొత్తంలో డొనేషన్ ఇచ్చేలాగా మెసేజ్ పాస్ చేయండి. సో మేము ఫీల్డ్కి వెళ్తున్నప్పుడు ఏదో వాళ్ళ దగ్గర తీసుకుని తినేస్తున్నామని కొంతమంది అపోహపడుతున్నారు. అటువంటి వారు మా వీడియో చూసినప్పుడు మీరు దయచేసి క్లారిటీ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. As on date construction activity ఇంకా స్టార్ట్ చేయలేదు, ఫండ్ రైజింగ్ స్టేజ్లోనే ఉంది. ఫండ్ అనుకున్న కనీసం పాతిక వేలన్నా ఫండ్ రైజ్ కావాలి, ఇప్పటికి కాలేదు. రెండు నెలల నుంచి చేస్తున్నాం, ఏమీ రావట్లేదు. సో కనుక టైం పడుతుంది. మేము ఇక్కడ యాక్టివిటీ స్టార్ట్ చేస్తే ఒక వీడియో చేసి పెడతాము మా యూట్యూబ్ ఛానల్ రాజబాబు మోసగంటిలో. మీరు ఎప్పటికప్పుడు మా యాక్టివిటీ ఏంటి, ఫండ్ రైజ్ చేస్తున్నారు కదా వీళ్ళు అని మీరు మా వీడియో యాక్టివిటీ చూడాలనుకుంటే మా ఛానల్ని దర్శిస్తూ ఉండండి. రాజబాబు మోసగంటి ఛానల్ దర్శిస్తూ ఉండండి. ఇక్కడ ఏమాత్రం యాక్టివిటీ స్టార్ట్ చేసినా అన్ని వీడియో తీసి మా ఛానల్ వేస్తాము, మీరు చూస్తూ ఉండండి. So keep supporting our ministries, Yesurakthame Jayam ministries. First మా టార్గెట్ ఏమేంటంటే ఇక్కడ టెన్ బై ట్వంటీ హాల్ నిర్మించేయాలి, పిల్లర్స్ లేపేయాలి, ప్లింత్ బీమ్ వేయాలి, తర్వాత పైన స్లాబ్ వేయాలి. సో ఆ యాక్టివిటీ ఈ ఇయర్ జూన్ లోపల వర్షాలు పడే లోపల మేము చేయగలిగితే it's a great achievement. మరి ప్రభు దయ, మీ జనరస్ డొనేషన్స్, మీ హృదయంలో మా దయ చూపి జనరస్గా డొనేషన్స్ ఇస్తే మేము ఆ పని చేయగలం. ప్రభు ఆయన అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేసి చేస్తే ఆ పని చేయగలం. దయచేసి ప్రార్థన చేయండి నా గురించి. మాకు నాకు ఇద్దరు చిల్డ్రన్, ఒక పాప బాబు, ఇద్దరు ఎదిగిపోయారు, డిగ్రీ డిగ్రీ గ్రాడ్యుయేషన్ చదువుతున్నారు. వారి గురించి ప్రార్థించండి. So as soon as possible ఇక్కడ నేను చర్చి నిర్మించి ప్రార్థన స్టార్ట్ చేయాలండి. సో మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరం. ప్రభు ప్రేమను బట్టి, దేవుని దేవుని యొక్క ప్రేరేపణను బట్టి, యేసు ప్రభు కృపను బట్టి మీరు అందరూ జనరస్గా మాకు డొనేట్ చేయడానికి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను. దయచేసి నా గురించి ప్రార్థించండి, మా మినిస్ట్రీస్ గురించి ప్రార్థించండి, మా యాక్టివిటీ గురించి ప్రార్థించండి. ఈ ట్రాక్స్ ద్వారా ఎవరెవరికి మేము ట్రాక్స్ ఇస్తున్నాం వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాలు సమృద్ధిగా ప్రభు దీవించాలని ప్రార్థించండి. వందనాలండి. Praise Lord. God bless you. నా పేరు brother Rajababu Mosuganti, founder God servant of Yesu Raktame Jayam Ministries. Mobile number nine two nine double two zero one five four two, double nine double six three two seven three six one, six two eight one three one seven one three two.